హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ashok Kumar. Welcome to Ashoka Online Academy. Group two three రాష్ట్ర వ్యాప్తంగా ఐదున్నర లక్షల మంది రాసేటటువంటి ఒక పరీక్ష. గ్రూప్ థర్డ్లో అంతకు మించి మరికొంతమంది ఎక్కువ మంది అప్లై చేసుకున్నారు. రాష్ట్రంలో ఒక సివిల్స్ లాగా భావించే ఎగ్జామ్ ఏమిటంటే గ్రూప్ టూ త్రీనే. గ్రూప్ వన్ ప్రిపరేషన్ వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. రాసే వాళ్ళు నాలుగు లక్షల మూడు వేల మంది అప్లై చేసుకుంటే అసలు లక్ష మంది పరీక్ష రాయాల, మూడు లక్షల మంది రాశారు. దాంట్లో సీరియస్ ఆస్పిరెంట్ ఐదు నుంచి పదివేలకు మించి ఉండరు. కానీ గ్రూప్ టూ అలా కాదు, ఐదున్నర లక్షల మంది అప్లై చేసుకున్నారు. గ్రూప్ థర్డ్ అంతకు మించి అప్లై చేశారు. కానీ అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎన్నో హామీలు ఇచ్చారు. ఎన్ని హామీలు అంటే అసలు మనము పరిశాన్ కావాలా వీళ్ళ జాబ్ క్యాలెండర్ చూసి. ఈ జాబ్ క్యాలెండర్ పైన రేపు ఒక వీడియో చేస్తా, ఎందుకంటే ఇది మోసపూరితమైన జాబ్ క్యాలెండర్. ఏప్రిల్లో ఒక ఫేస్ అట, డిసెంబర్లో రెండో ఫేస్ అట. ఒక ఫేస్ దిక్కులే ఇంతవరకు కనీసం జాబ్ క్యాలెండర్ పైన చర్చ కూడా లేదు. ఎంత అంటే గ్రూప్ వన్ నియామకాలు, గ్రూప్ టూ నియామకాలు, గ్రూప్ త్రీ నియామకాలు, గ్రూప్ ఫోర్ నియామకాలు, ఎంత ఆర్భాటంగా phase one, phase two, phase one, phase two. ఈ పాటికి ఫేజ్ వన్ పడిపోవాలా, ఇంతవరకు కనీసం చర్చ లేదు. అసలు ఇస్తారో ఇయ్యరో కూడా తెలియదు. వాళ్ళ కనీసం సోయి కూడా లేదు ఈ జాబ్ క్యాలెండర్ పైన. అందుకే జాబ్ క్యాలెండర్ ఇస్తలేరు. మరి ఎప్పుడు పడితే తెలియదు, మళ్ళీ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తే కూడా తెలియదు. అందుకే మేము ప్రధాన డిమాండ్ చేస్తున్నాం. నేను మూడు నెలల కిందనే డేట్లు ఇచ్చినటువంటి తెల్లారే డేట్లు ఇచ్చిన తెల్లారే గ్రూప్ టూ త్రీ పోస్టులు పెంచాలని చెప్పినాం. నిన్న బల్మూర్ వెంకట్ గారు ఒక ప్రెస్ మీట్లో ఒక స్టూడియో యూట్యూబ్ ఛానల్లో మాట్లాడుతూ ఏమంటాడంటే, మేము అన్నీ సక్రమంగా చేసినామని చెప్పి చెప్పే ప్రయత్నం జరుగుతుంది. మరి సక్రమంగా చేస్తే ఆ వెబ్ నోట్ ఇచ్చినట్టు నలభై ఎనిమిది గంటలు టైం ఇచ్చా అని చెప్పారు. నలభై ఎనిమిది గంటలు కాదు, మూడు నెలలు అయిపోయింది వెబ్ నోట్ ఇచ్చి. ఇంతవరకు ఆ వెబ్ నోట్లో ఏం చెప్పారు, వాళ్ళు ఇచ్చిన పోస్టులు ఏంటి, లెక్క చెప్పారంటే లెక్క చెప్పాలా. అందుకే మేమేమంటున్నామంటే ఒక ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తున్నాం. గ్రూప్ టూ త్రీ కంపల్సరీ పెంచాల్సిందే. ఎందుకంటే మీ ప్రభుత్వాన్ని మార్చింది కాంగ్రెస్ గవర్నమెంట్, అధికారంలో తీసుకొచ్చింది గ్రూప్ టూ విద్యార్థులే. ఎంతోమంది గ్రూప్ టూ విద్యార్థులు మహాముట్టడి చేసి వాళ్ళ మీ అధికారాన్ని కూర్చోబెడితే ఆ గ్రూప్ టూ మీద మీకు సోయి లేకుండా మాట్లాడుతున్న సందర్భం కనబడతా ఉంది. అందుకే ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తున్నాం. ఇవాళ ఎమ్మెల్సీగా ఎన్నికైన వాళ్ళు విద్యార్థుల విద్యార్థుల యొక్క పేరుతోని ఎమ్మెల్సీలుగా ఉన్నటువంటి వ్యక్తులు బల్మూర్ వెంకట్ అండ్ నిన్నమన్న ఎన్నికైన తీన్మార్ మల్లన్న ఇద్దరు ఉన్నారు. మీకు శాతనవుతుందా మాట్లాడండి, శాత కాకపోతే తప్పుకోండి, మా వల్ల కాదు అని పక్కకు పోండి, మిమ్మల్ని మేము పట్టించుకోం, మళ్ళీ మిమ్మల్ని అడగం. ఒకవేళ మీకు శాతనైతే, మీకు మాట్లాడే దమ్ముంటే, ముఖ్యమంత్రి కలిసే దమ్ముంటే ఈ గ్రూప్ టూ పోస్టులు పెంచండి. పదహారో తారీఖు నాడు మీ ఇంట్లో ముట్టడి ఉంటుంది. ఇద్దరు ఎమ్మెల్సీలు ఇళ్ళ ముట్టడి పదహారో తారీఖు నాడు ఉంటుంది. పదిహేను వరకు డెడ్ లైన్ పెడతా ఉన్నాం మేము. పదిహేనో తారీఖులోగా గ్రూప్ టూ త్రీ పోస్టులు పెంచండి, ఆ క్రెడిట్ మొత్తం మీకే ఇస్తాం.
మాది కాదు, మీ ప్రభుత్వానికి క్రెడిట్. ఎందుకంటే మీరు అధికారంలోకి వచ్చిందే పోస్టులు పెంచుతామని వచ్చారు, ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు, రెండు లక్షల ఉద్యోగ క్యాలెండర్ అన్నారు. ఇంతవరకు క్యాలెండర్ పైన దిక్కు లేదు, ముక్కు లేదు. అందుకే పదిహేనో తారీఖు వాళ్ళ పదో తారీఖు ఇంకా ఐదు రోజులు టైం ఇస్తున్నాం. ఐదు రోజులల్లో ఇద్దరు ఎమ్మెల్సీలు మీరు కింద పడతారా మీద పడతారా, వాళ్ళ కాళ్ళు మొక్కుతారా, ప్రభుత్వం కాడ పోయి బతిమలాడుకుంటారా, సిఎస్ని కలుస్తారా, ముఖ్యమంత్రి కలుస్తారా, కలవండి. మాకు పోస్టులు పెంచే ప్రయత్నం చేయండి. ఒకవేళ పెంచితే ఆ ఆ గొప్పతనం అంతా, పెంచిన క్రెడిట్ అంతా మీకే ఇస్తాం, మాకేం అవసరం లేదు. కాబట్టి పోస్టులు కంపల్సరీ పెంచాల్సిందే. అందుకే మీ పదిహేనో తారీఖు డెడ్ లైన్ పెడతా ఉన్నాం. ఆ డెడ్ లైన్లోగా గాంధీ మార్గంలో వినతి పత్రాల రూపంలో ఇస్తాం, వినతి పత్రాల రూపంలో మీ అందరికి ఇస్తాం. అందుకే విద్యార్థులారా, నేను ఏం చెప్తున్నంటే, మనం ముందుగా ఏం చేయాలంటే ప్రతి లైబ్రరీలో కమిటీని ఏర్పాటు చేసుకోండి. అన్ని జిల్లా కేంద్రాలలో ప్రధాన లైబ్రరీలలో ఒక పది మందితో కమిటీ ఏర్పాటు చేసుకోండి. ప్రతి స్టడీ హాల్లో ఐదుగురితో కమిటీ ఏర్పాటు చేసుకోండి. ప్రతి స్టడీ హాల్లో ఐదుగురితో కమిటీ ఏర్పాటు చేసుకోవాలా. ప్రతి మెయిన్ లైబ్రరీలలో పది మందితో కమిటీ ఏర్పాటు చేసుకోండి. సిటీ సెంటర్ లైబ్రరీ, హైదరాబాద్లో ఉన్న సిటీ సెంటర్ లైబ్రరీలో ఎవరైతే ఇవాళ ప్రధానంగా ఈ ఉద్యమం గురించి అవగాహన కలిగినటువంటి, లాస్ట్ టైము ఈ వాయిదా ఉద్యమంలో ప్రధాన పాత్ర పోషించినటువంటి వ్యక్తులందరూ కలిసి సిటీ సెంటర్ లైబ్రరీలలో మీరు కమిటీని ఏర్పాటు చేసుకోండి. ఆ కమిటీ ద్వారా ముందుకు నడిపించండి. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఒక కమిటీ ఏర్పాటు చేసుకోండి. కాకతీయ విశ్వవిద్యాలయంలో లైబ్రరీ కేంద్రం కమిటీ ఏర్పాటు చేసుకోండి. ఆ కమిటీ ద్వారా ముందుకు పోవడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలాగే నల్గొండ జిల్లా, అలాగే వరంగల్ సిటీ సెంటర్ లైబ్రరీలో, దాంతోపాటు అన్ని జిల్లా కేంద్రాల్లో, మహబూబ్ నగర్లో అన్ని జిల్లా లైబ్రరీలలో పది మందితో, పది మంది అయితే పది మంది, పదిహేను అయితే పదిహేను, ఇంకా ఇరవై మంది ఉంటే ఇరవై మందితో కమిటీ ఏర్పాటు చేసుకోండి. కమిటీ ఏర్పాటు చేసుకుంటే బలంగా ఉద్యమం నడుస్తుంది. వాయిదా ఉద్యమం బలంగా సక్సెస్ అయ్యింది, ప్రభుత్వాన్ని మార్చింది. ఇవాళ అంతకు మించి మన ఉద్యమం చేపడితే మనకు ఉద్యోగాలు మనకు వస్తాయి. ఎందుకంటే గ్రూప్ టూలో ఏడు వందల ఎనభై మూడు పోస్టులు ఉన్నాయి. ఏడు వందల ఎనభై మూడు పోస్టులలో సగం పోస్ట్ హైదరాబాద్లోనే ఉన్నాయి, సగం పోస్ట్ హైదరాబాద్లోనే ఉన్నాయి. హైదరాబాద్కు మన రాణిస్తలేరు. తొంభై ఐదు శాతం రౌండ్ సిగ్నల్ గీశారు. ఆ బేర దాటి మనం రావడానికి వీల్లేదు. ఉన్న ఉద్యోగాలన్నీ వన్ బై థర్డ్ ఉద్యోగాలు, నాలుగు వందల ఉద్యోగాలు ఉంటే దాంట్లో రెండు వందల ఉద్యోగాలు ఆంధ్రోలకి కట్టబెడతారు. ఇది ముమ్మాటికి వాస్తవం. ఆంధ్రోడేమో లోకల్ అయిండు, తెలంగాణలో నాన్ లోకల్ అయిండు. రేపు రాబోయే ఉద్యమం హైదరాబాద్ ఫ్రీ జోన్ అనే ఉద్యమం ముందుకు రావాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే తెలంగాణలో తెలంగాణ నాన్ లోకల్, వరంగల్లో హైదరాబాద్ నాన్ లోకల్, మహబూబ్ నగర్ హైదరాబాద్లో నాన్ లోకల్, నల్గొండ హైదరాబాద్లో నాన్ లోకల్, ఈ పరిస్థితి ఉన్నది. దాని గురించి మళ్ళీ మాట్లాడదాం.
ప్రస్తుతానికి మన ఉద్యమ కార్యాచరణ వీళ్ళిద్దరిని లక్ష్యంగా చేసుకొని ఉద్యమాన్ని మనం నడిపే ఒక ప్రయత్నం చేద్దాం. బల్మూర్ వెంకట్ అండ్ తీన్మార్ మల్లన్న వాళ్ళ సంగతి చూస్తే వాళ్ళు గవర్నమెంట్ దగ్గర కాళ్ళవేళ్ళ పడి పోస్టులు పెంచిస్తారు. కాబట్టి మీరు నిజంగా నిరుద్యోగుల యొక్క ప్రతినిధులుగా మీరు భావిస్తే ఈ విషయంలో జోక్యం చేసుకొని పనిచేయండి. లేదు మాకు సంబంధం లేదంటే పక్కన పోండి, మేము చూసుకుంటాం. కానీ మీకు దమ్ముందా లేదా ఈ గ్రూప్ టూ పోస్టుల పెంపు ద్వారా మీ దమ్ము ధైర్యం ఏందో చెప్పడానికి అవకాశం ఉంటుంది. అందుకే మేము ఏమంటున్నామంటే ఆల్రెడీ ఇవాళ నల్గొండ జిల్లా కేంద్రంలో ఇలా వినతి పత్రం ఇచ్చారు, జిల్లా కలెక్టర్కి ఇచ్చారు. రేపు ముప్పై మూడు జిల్లాలల్లా ముప్పై మూడు జిల్లాలల్లా లైబ్రరీలలో మార్నింగే రేపు పది గంటలకు మీటింగ్ పెట్టుకోండి, పది గంటలకు మాట్లాడండి, లైబ్రరీలు అందరూ సమావేశం ఏర్పాటు చేసుకోండి, రోజు గంట కేటాయించండి. పది రోజులు పది రోజులు పది గంటలు మన ఉద్యమం పక్కా సక్సెస్ అవుతుంది. ఒక ఉద్యమ కార్యాచరణ ఉండాలి. ఇక్కడ హైదరాబాదులో ముఖ్యంగా సిటీ సెంటర్ లైబ్రరీ విద్యార్థులు అందరూ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, ashok sir ఒక్కడే చేసే ఉద్యమం కాదు, మీకోసమే ఉద్యమం. Ashok sir group two exam రాయడం మీరే రాస్తారు, మీరే రాస్తారు. కాబట్టి ఇవాళ కొంతమంది సీరియస్ ఆస్పిరెంట్ కోపం రావచ్చు, కానీ మీకు ఉద్యోగము దగ్గరకు వచ్చి ఒక్క మార్కుతో పోతే అప్పుడు ఆ బాధ నీకు అర్థమవుతుంది. ఒక్క మార్కుతో పోతే నీకు బాధ అర్థమవుతుంది. కాబట్టి పోస్టులు చాలా తక్కువ ఉన్నాయి, ఏడు జోన్లు వచ్చినాయి, ఒక్కొక్క జోన్లో యాభై అరవై పోస్టులు కూడా లేవు. ఉన్న సగం పోస్ట్ హైదరాబాద్లోనే ఉన్నాయి. మీకు ఒకవేళ ఇంత కష్టపడ్డా ఉద్యోగం వచ్చే పరిస్థితి కనబడతలేదు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా వ్యవహరించండి. ఇప్పుడు ఎందుకంటే మీరు ఒకవేళ గ్రూప్ టూ ఎగ్జామ్ రాసినా మళ్ళీ గ్రూప్ థర్డ్ నవంబర్ వరకు వెయిట్ చేయాల్సిన పరిస్థితి. పోస్టులు పెంచారనుకో పోస్టులు పెంచారనుకో కష్టపడ్డోడికి నీకు న్యాయం చేయడానికి అవకాశం. ఎట్లా కష్టపడుతున్నావు కదా, సీరియస్ ఆస్పిరెంట్ కదా, నీవే ఉద్యోగాలు ముందుగా ఉంటావు. కాబట్టి బాగా సీరియస్ ఉన్న వాళ్ళు దీని గురించి గాబరా పడకండి. పోస్టులు పెరిగితే సీరియస్ ఉన్నవాడికే లాభము. మీ ఒక రెండు మాటలతో పోతే మీ జీవితాంతం బాధపడతారు. కాబట్టి సీరియస్ హాస్పిటల్ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మీరు కూడా ఈ ఉద్యమానికి సహకరించండి. పోస్టులు పెరిగితే మీరే ప్రధాన పోటీదారులు. అన్సీరియస్ వాళ్ళకంటే సీరియస్ ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి. కాబట్టి ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. కాబట్టి రేపు పది గంటలకు అన్ని జిల్లా లైబ్రరీలలో ఒక మీటింగులు పెట్టుకోండి. మీటింగులు పెట్టుకొని కమిటీ ఏర్పాటు చేసుకోండి, ఒక లేఖ రాయండి. మీ ముప్పై మూడు జిల్లాల కలెక్టర్లకు అందరికీ వినతి పత్రాలు ఇవ్వండి. ఇది గాంధీ మార్గం. కాబట్టి మితవాదం మితవాదం కనుక దాటితే అతివాదంలోకి వెళ్దాం. పదిహేనో తారీఖు వరకు మా ఉద్యమం అంతా మితవాద ఉద్యమం. పదహారో తారీఖు నుంచి అతివాద ఉద్యమంగా మారుతుంది. అతివాద ఉద్యమంగా మారుతుంది. అతివాద ఉద్యమంగా మారితే కంపల్సరీ మన ఫలితాలు వస్తాయి. కాబట్టి పదిహేనో తారీఖు వరకు మనము వినతి పత్రాల కార్యక్రమం పెట్టుకుంటున్నాం. పదకొండవ తారీఖున అన్ని జిల్లాల కలెక్టర్ల వినతి పత్రాలు ఇవ్వండి. అవసరమైతే మీరు రెవెన్యూ డివిజన్లో ఉంటే మీ ఆర్డీఓ కూడా వినతి పత్రం ఇవ్వండి. ఎందుకంటే గవర్నమెంట్కి రిక్వెస్ట్ రూపంలో వెళ్ళిపోతుంది. జిల్లా కేంద్రాలలో ఉన్న వాళ్ళందరూ జిల్లాలో ఉన్న కలెక్టర్లకు ఇవ్వండి. ఒకవేళ మీది రెవెన్యూ డివిజన్కి అయితే ఆ రెవెన్యూ డివిజన్లో ఉన్న ఆర్డీఓ కలెక్టర్ వినతి పత్రాలు ఇవ్వండి. ఇది మొదటి పాయింట్.
ఇక రెండో పాయింట్ ఏంటంటే పన్నెండవ తారీఖు నాడు నిరుద్యోగుల తరపున ఎలక్టెడ్ అయినటువంటి బల్మూరు వెంకట్, తీన్మార్ మల్లన్నకు వినతి పత్రాలు ఇద్దాం. ఎందుకంటే వాళ్ళు కూడా ఒక రిప్రజెంటేషన్ ఉన్నారు కాబట్టి ఇచ్చే ప్రయత్నం చేద్దాం. ఒకవేళ వాళ్ళకి ఇస్తాం, పదహారో తారీఖు నాడు వాళ్ళ ఇండ్ల ముట్టడి చేస్తాం. ముందుగా రిక్వెస్ట్ చేస్తున్నాం, తర్వాత వాళ్ళ ఇండ్ల ముట్టడి, ఆఫీస్ అయితే ఆఫీస్, ఇల్లు అయితే ఇల్లు ముట్టడి చేసే కార్యక్రమాన్ని చేస్తాం పదహారో తారీఖు నాడు. కానీ పన్నెండో తారీఖు నాడు బల్మూరు వెంకట్, తీన్మార్ మల్లన్నకు వినతి పత్రాలు ఇద్దాం. పదమూడో తారీఖు నాడు అందుబాటులో మీకు జిల్లాలలో ఉంటే జిల్లాలల్లో, లేదా హైదరాబాద్లో ఉంటే హైదరాబాద్లో మనకు అందరి మంత్రులు వినతి పత్రాలు ఇద్దాం. పదమూడో తారీఖు నాడు మంత్రులకి, అలాగే హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరం కలిసి సిఎస్కి వినతి పత్రం ఇద్దాం. పదమూడో తారీఖున సిఎస్కు వినతి పత్రం ఇద్దాం, ఎందుకంటే ప్రధాన అధికారి ఆమె కాబట్టి సిఎస్ వినతి పత్రం ఇద్దాం, మంత్రుల వినతి పత్రాలు ఇద్దాం. పద్నాలుగో తారీఖు నాడు వీలైతే ముఖ్యమంత్రిని కూడా కలిసే ప్రయత్నం చేద్దాం. ఒకవేళ మీరిద్దరు ప్రతినిధులుగా ఉండి మమ్మల్ని తీసుకుపోయి ముఖ్యమంత్రిని కల్పిస్తే మీకే న్యాయం జరుగుతుంది, పేరు మీకే వస్తుంది. కానీ పద్నాలుగో తారీఖు ఎమ్మెల్సీలు మీకే చెప్తున్నాం, మీరే మమ్మల్ని ముఖ్యమంత్రిని కల్పించే బాధ్యత తీసుకోండి, మాట్లాడండి, పోస్టులు పెంచే ప్రయత్నం చేయండి. పోస్టులు పెంచకపోతే కుదరదు, కంపల్సరీ పెంచాల్సిందే. ఎందుకంటే రాష్ట్రంలో ఇది ఒక ఐఏఎస్, రాష్ట్రంలో ఐఏఎస్గా భావించే exam group two and three కాబట్టి మాకు ఇదే ఇంపార్టెంట్. మీకు ఉద్యోగాలు వచ్చినా కాబట్టి మీకు ఇంపార్టెంట్ కాకపోవచ్చు, మీరు గ్రూప్ టూ ఎగ్జామ్ రాయకపోవచ్చు, కానీ మేము అందరం రాసుకుంటాం. కాబట్టి మీ మీకు ఎమ్మెల్సీ ఉద్యోగాలు ఎంత ఇంపార్టెంటో, మీకు మంత్రుల ఉద్యోగాలు ఎంత ఇంపార్టెంటో, మీకు ముఖ్యమంత్రి ఉద్యోగం ఎంత ఇంపార్టెంటో అంతకు మించి మాకు ఇంపార్టెంటో ఇది మాకు జీవితం. కాబట్టి పోస్టులు కంపల్సరీ ముమ్మాటికి పెంచాల్సిందే. కానీ పద్నాలుగో తారీఖు నాడు ముఖ్యమంత్రి వినతి పత్రం ఇస్తాం, ముఖ్యమంత్రి వినతి పత్రం ఇస్తాం. ఒకవేళ ఇవన్నీ చేసినాక పదిహేనో తారీఖులోగా, ఎందుకంటే ఇట్లా కూడా ఐదు రోజులు టైం ఇస్తున్నాం, పదిహేనో తారీఖులోగా మీకు మీరుగా ప్రకటన చేయండి. గో పోస్టులు పెంచుతున్నాం, గ్రూప్ టూలో రెండు వేల ఉద్యోగాలు, గ్రూప్ థర్డ్లో మూడు వేల ఉద్యోగాలు, ఐదు వేల ఉద్యోగాలు ఇస్తున్నాం. ఎందుకంటే మళ్ళీ ఎప్పుడు ఇస్తారో కూడా తెలియదు. ఎందుకంటే మీరు ఇస్తున్న ఫిబ్రవరి ఒకటో తారీఖు ఏ రికార్డు ఎటుపోయింది, ఇప్పుడు కనీసం చర్చ జరగాల, సోయి లేదు, సోయి కూడా లేదు కనీసం మీకు. అసలు ఇయర్ క్యాలెండర్ కూడా మేము ప్రకటన చేసినాం, ఎన్నికలలో మేనిఫెస్టో ఇచ్చినామనే సోయి కూడా మర్చిపోయారు మీరు. ఎందుకంటే కాంగ్రెస్ అంటే గట్లే తయారైందన్న విధానంలో వెళ్ళిపోయారు. కాబట్టి ఇయర్ క్యాలెండర్ పైన మాకు నమ్మకం లేదు. ఇయర్ క్యాలెండర్కి అప్పుడే వచ్చుంటే ఏప్రిల్ ఒకటో తారీఖునే కొత్త నోటిఫికేషన్ రావాలా, మరి పాతానికే దిక్కు లేకుండా పోయింది, కొత్త నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారు? కాబట్టి పాత దాంట్లో కంపల్సరీగా పోస్టులు పెంచాల్సిందే. కాబట్టి పదిహేనో తారీఖున డెడ్ లైను, పదహారో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు మాది అతివాద ఉద్యమంగా మారబోతుంది. ఈ అతివాద ఉద్యమంలో భాగంగా పదిహేనో తారీఖున ఏం చేస్తామని చెప్తాం. ముందుగానే చెప్పాం, ముందుగా చెప్తాం, మమ్మల్ని మళ్ళీ ఇబ్బందులు పెట్టే కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తారు. కాబట్టి పదిహేనో తారీఖు నాడు మేము ఏం చేయబోతున్నాం అనే ఒక ప్రకటన కూడా చేస్తాం. కానీ పదిహేనో తారీఖు వరకు ఈ యొక్క అన్ని కార్యక్రమాలని చేసే ఒక ప్రయత్నం చేద్దాం. గ్రూప్ టూ త్రీ పోస్టుల పెంపు ఉద్యమ కార్యాచరణ నేపథ్యంలో మనం చేద్దాం. అలాగే గురుకుల వాళ్ళకు కూడా తప్పనిసరిగా తొమ్మిది వేల రెండు వందల పది ఉద్యోగాలు ఇవ్వాల్సిందే, ఒక్క పోస్టు మిగలకుండా నింపాల్సిందే. జీవో నెంబర్ నలభై ఆరు వాళ్ళ బాధితులకు కూడా రేపు పన్నెండవ తారీఖు చెప్తున్నారట. కాబట్టి ఈ జీవో నెంబర్ నలభై ఆరు బాధితులకు కూడా కంపల్సరీ ఇవ్వాల్సిందే. వాళ్ళ ఉద్యమ కార్యాచరణ కూడా ప్రకటన చేస్తాం. జీవో నెంబర్ నలభై ఆరు బాధితుల ఉద్యమ కార్యాచరణ ప్రకటన చేస్తాం. రేపు వాళ్ళ కేసు ఉందనుకుంటా, ఏది గురుకుల వాళ్ళ కేసు ఉన్నది, పద్దెనిమిదవ తారీఖు నాడు కేసు ఉన్నది. ఆ కేసు ద్వారా కనుక ఏమి జరగకపోతే మళ్ళీ గురుకుల అభ్యర్థులు కలిసి దానికి ఒక కార్యాచరణ కూడా ప్రకటన చేస్తాం. నేను ముందే చెప్పిన, ఎన్నికల్లో పోటీ చేయకముందే చెప్పిన, గెలిచినా గెలవకపోయినా ashok sir మీ మీ వెంటే నడుస్తాడు, ఉద్యమం నడిపే బాధ తీసుకుంటాడు, కంపల్సరీ కొట్లాడతాను, మీకు హామీ ఇచ్చాను, హామీ ప్రకారం నిలబడితే ఎక్కడికి పోను. ఇవాళ ఎమ్మెల్సీగా గెలిచి ఉంటే ఈ లెక్క వేరే తిరిగి ఉండేది. ఇలా ఎట్టి ఇయరో చూసేవాడిని, అవసరమైతే సెక్రటరీ ముందు పోయి నిరార్థిక చేసేవాడిని నేను ఎమ్మెల్సీగా ఉంటే. ఇప్పుడు నాటి పోకముందే అరెస్ట్ చేసే ఒక పరిస్థితి ఉంటుంది. అదే ఎమ్మెల్సీగా పోతే ఏ ప్రభుత్వమైనా పర్మిషన్ తీసుకుని అరెస్ట్ చేయాల్సిన పరిస్థితులు ఉండేది. కానీ నిరుద్యోగులు అనే వాళ్ళు ఓటింగ్ కేంద్రం దాకా రాలేకపోయారు. ఓటింగ్ కేంద్రంలో మీ భవిష్యత్తే ఇంపార్టెంట్గా మీరు భావించారు. ఎందుకంటే తొమ్మిదో తారీఖు నాడు గ్రూప్ వన్ ఎగ్జామ్ ఉంది, డిఎస్సి డేట్లు వచ్చినాయి, గ్రూప్ టూ డేట్లు ఉన్నాయి. ఇవన్నీ కారణంగా చాలామంది నిరుద్యోగులు ఓటింగ్ కేంద్రానికి రాలేకపోయారు. దాని కారణంగా కొంతమంది వచ్చిన వాళ్ళు మొదటి ఓటు ఇవ్వాల్సిన వాళ్ళు సెకండ్ ఓటు ప్రాధాన్యత పెంచ మార్చేశారు. అక్కడ పోయిన మరి డబ్బుల ప్రభావం కనపడిందా, ఏ ప్రభావం కనపడిందా తెలియదు. కానీ అట్లయినా మనకు రెండో ప్రాధాన్యత ఓటు తొంభై వేల ఓట్లు వచ్చినాయి. రెండో ప్రాధాన్యత ఓటు తొంభై వేలు, మొదటి ప్రాధాన్యత ఓట్లు ముప్పై వేలు, లక్ష ఇరవై వేల మంది ashok sir మద్దతుగా నిలబడ్డారు. కానీ మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్తా ఉన్నా. నిరుద్యోగులు అనేవి రాజకీయాల్లోకి రావాలా. రాజకీయాలు ఒక్కటి హక్కు కాదు, మనందరి హక్కు. రేపు పంచాయతీ ఎన్నికల్లో కూడా ప్రతి నిరుద్యోగి నిలబడదాం, గెలుస్తామా గెల పక్కన పెట్టాలా, పైసా ఖర్చు లేకుండా రేపు అన్ని గ్రామ పంచాయతీలలో నిరుద్యోగులు పోటీ చేయాలా, రాజకీయ వారసత్వాన్ని అందించాలా. భయపడొద్దు, జీవితంలో భయపడొద్దు. ఏం చేస్తారు చెప్పండి? నా మీద పన్నెండు కేసులు పెట్టిరు, చెంచల్ జైలు పంపించారు. అంతకంటే ఎక్కువ చేసేది ఏం లేదు కదా. మళ్ళీ పంపితే మళ్ళీ జైలు పంపుతావు, లేదంటే మళ్ళీ రెండు కేసులు పెడతారు. అంతకు మించేది చేసేది ఏమీ లేదు. కాబట్టి ఎవరు కూడా భయపడొద్దు. జీవితంలో భయం అనేదాన్ని పక్కన పెడితే ప్రతి ఒక్కటి హీరోనే. ఆ భయాన్ని పక్కన పెట్టి రేపు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కూడా నిరుద్యోగులను సత్తా చాటుదాం, కంపల్సరీగా పోటీ చేద్దాం. ప్రతి ఊర్లో కనీసంగా ఇరవై ముప్పై నామినేషన్ వేసి పడదెంగుదాం. అప్పుడు కానీ తెలిస్తే గవర్నమెంట్ నిరుద్యోగుల యొక్క బలం ఏంటో. కాబట్టి ఆ ప్రయత్నం కూడా మొదలు పెడదాం. కాబట్టి ముఖ్యమంత్రి యొక్క దీనిపైన దృష్టి పెట్టి ఎంత ఎట్లా ఇంటెలిజెన్స్ నివేదిక మీరు తెప్పించుకుంటారు కాబట్టి ప్రతి లైబ్రరీలో మాట్లాడండి, ప్రభుత్వమే మీరే అభిప్రాయ సేకరణ జరపండి, మీ ఇంటెలిజెన్స్ నివేదిక ద్వారా అన్ని లైబ్రరీలు తిరగండి, నిరుద్యోగులు ఏం కోరుకుంటున్నారో చూడండి. కాబట్టి ముందుగాల గ్రూప్ టూలో రెండు వేల పోస్టులు, గ్రూప్ త్రీలో మూడు వేల పోస్టులు పెంచండి. గురుకుల యొక్క సమస్య పరిష్కారం చేసి తొమ్మిది వేల రెండు వందల పది ఉద్యోగాలు నింపండి. జీవో నెంబర్ నలభై ఆరుని కూడా పరిష్కరించండి. మీరు ఇచ్చిన హామీ ప్రకారం మీరు ఇచ్చిన హామీ ప్రకారం ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఇరవై ఐదు వేల ఉద్యోగాలు మెగా డిఎస్సి నింపండి. ప్రజెంట్ అయితే ఈ నెల వరకు ఈ నాలుగు అంశాలపైన కొట్లాడుదాం, తర్వాత వచ్చే సమస్యలు తర్వాత కొట్లాడుదాం. ఎందుకంటే హైదరాబాదులో మనకు స్థానిక వాటా డెబ్బై ఐదు శాతం ప్రైవేట్ ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. దాని గురించి ఒక పెద్ద ఎత్తున ఉద్యమ కార్యాచరణ మొదలు పెడదాం. ఎందుకంటే చదువుకున్న నిరుద్యోగి మానసిక సంఘర్షణ పడుతున్నాడు, చదువుకున్న చదువు విలువ లేకుండా పోతుంది, చదివిన చదువుకు ఉద్యోగం రాకుండా పోతుంది. ఒకవేళ గవర్నమెంట్ ఉద్యోగం రాకపోతే ప్రైవేట్లోనైనా గౌరవంగా మనకు జీతాలు రావాలా, గౌరవంగా ఉద్యోగం లభించాలా. కాబట్టి దానికోసం ప్రభుత్వాలు స్కిల్ డెవలప్మెంట్ కేంద్రాలు కూడా ఏర్పాటు చేసి మనలో ఒక నైపుణ్య శక్తిని వెలికితీసే విధంగా ప్రయత్నం చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నా. కాబట్టి ఉద్యమ కార్యాచరణని దీన్నే మీరు ఒక వ్యవస్థగా మార్చుకొని అన్ని లైబ్రరీలలో రేపు కమిటీలు ఏర్పాటు చేసుకోండి. అన్ని మేజర్ లైబ్రరీలలో పది పదిహేను మందితో కమిటీ ఏర్పాటు చేసుకోండి. ప్రతి స్టడీ హాల్లో ఐదుగురితో కమిటీ ఏర్పాటు చేసుకోండి. వాళ్ళందరూ ముందుకు నడిపిస్తే మన పోస్టులు మనకు పెరుగుతాయి. ఎందుకంటే హైదరాబాద్ పక్కన పెడితే ఉన్న పోస్టులు నాలుగు వందలే, మీరు చాలామంది ఏడు వందల ఎనభై మూడు పోస్టులు అనుకుంటున్నారు. గ్రూప్ థర్డ్లో కొన్ని స్టేట్ ఉద్యోగాలు ఉన్నాయి, అన్ని ఇన్ని పోగా నీకు వచ్చేది ఎంత ఏమి లేదు ఆడ. నువ్వు కష్టపడి ఇరవై నాలుగు గంటలు కష్టపడి చదివితే చివరికి ఆడ ఉద్యోగాలు వస్తాయంటే రావు. మన అమ్మా నాన్నలే మాడుకు ఉద్యోగం వస్తుందని చెప్పేసి కలగంటారు, కానీ తీరా చూస్తే ఒక్క మార్కుతో, రెండు మార్కులతో, మూడు మార్కులతో, పది మార్కులతో ఉద్యోగాలు పోయే అవకాశం ఉంటుంది. బీ సీరియస్ క్యాండిడేట్స్కి రేపు నీకు ఒక ఒక్క మార్కుతో ఉద్యోగం పోతే ఎంత ఇబ్బంది ఉంటుందో ఒకసారి అర్థం చేసుకొని మీరు ఆలోచన చేయండి. మీ మంచి కోసమే నేను ప్రయత్నం చేస్తూ ఉన్నా, ఇలా నాకు వచ్చేది ఏమీ లేదు కాబట్టి అర్థం చేసుకొని రేపు ఈ యొక్క గ్రూప్ టూ త్రీ పోస్ట్, ఎందుకంటే ఇవాళ పొద్దుగాల నుంచి నాకు కనీసంగా వంద ఫోన్లు మాట్లాడాను. ప్రతి ఒక్కరు గ్రూప్ టూ పోస్టులు పెంచాలి సార్, గ్రూప్ టూ పోస్టులు పెంచాలి సార్, మీరే మాకు దిక్కు సార్, మీరే నడిపియాలి సార్ అని చెప్పేసి వాళ్ళు వందల కొద్ది ఫోన్లు వచ్చినాయి. ఆ ఫోన్లు ఎత్తాలంటే కూడా భయపడే స్థాయిలో నాకు ఇవాళ ఫోన్లు చేసే సందర్భాన్ని అర్థం చేసుకోవచ్చు. కాబట్టి అన్ని జిల్లా కేంద్రాల్లో వాట్సాప్ గ్రూపులు ఏర్పాటు చేసుకోండి, అన్ని లైబ్రరీ కేంద్రాల్లో వాట్సాప్ గ్రూపులు ఏర్పాటు కార్యాచరణ ప్రకటిద్దాం. కాబట్టి ఇది పదహారో తారీఖు నాడు పదిహేను వరకు డెడ్ లైన్ పెడతా ఉన్నాం. ఆ డెడ్ లైన్లో కనుక మీరు కనుక స్పందించకపోతే మా కార్యాచరణ బలంగా ఉంటుంది. అతివాద ఉద్యమాలు మొత్తంగా నడుపుతాం. ఇంకా చరిత్ర చదివిన విద్యార్థులం కాబట్టి, చరిత్ర తెలుసుకున్న విద్యార్థులం కాబట్టి ఉద్యమాన్ని ఎలా నడపాలో కూడా మాకు తెలుసు. కాబట్టి ఒకసారి దీనిపైన దృష్టి పెట్టండి. ఎమ్మెల్సీలుగా ముందుండి ఈ సమస్యను పరిష్కరించే ప్రయత్నం చేయండి. లేకపోతే మీ వల్ల కాదంటే మీరు తప్పుకోండి, మా పని మేము చేసుకుంటాం. కాబట్టి ఇది ఉన్నటువంటి కార్యాచరణ. కాబట్టి పదకొండున అన్ని జిల్లా కలెక్టర్ వినతి పత్రాలు, పన్నెండున బల్మూరి వెంకట్ తీర్మానాల వినతి పత్రాలు ఇద్దాం, పదమూడున సిఎస్ మరియు మంత్రుల వినతి పత్రాలు ఇద్దాం, పద్నాలుగున ముఖ్యమంత్రి కలిసి వినతి పత్రం ఇద్దాం, పదిహేను వరకు డెడ్ లైన్ పెడుతున్నాం. పదహారో తారీఖు నుంచి అన్ని జిల్లా కేంద్రాల్లో ఉద్యమ బాట నడుస్తుంది. ఉద్యమ కేంద్రాలుగా లైబ్రరీలన్నీ ఉద్యమ కేంద్రాలుగా మారుతాయి. రేపు ఇండ్ల ముట్టడి చేస్తాం. ఈ యొక్క ఎమ్మెల్సీలకు ఇండ్ల ముట్టడి కార్యక్రమం కూడా చేపట్టే ప్రయత్నం చేస్తామన్న అంశాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇది ఉద్యమ కార్యాచరణ సమితి అంశంగా గుర్తుపెట్టుకోండి. Thank you.